Hi friends, welcome to Satya News. మనం చూస్తూ ఉన్నాం, దొంతులవాడ అంటారు. మరి ఈ ప్రాంతంలో ఉస్మాన్పురా అని చెప్పి పురాతనమైనటువంటి మైనార్టీ సంబంధించినటువంటి పెద్ద ఎత్తున ఇక్కడ ఉంటారు. ఈ సందర్భంగా చూసినట్టయితే వారు ఈ యొక్క పీర్ల మసీదు అంటారు దీన్ని. ఇక్కడ వాళ్ళు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. పీర్లు కానీ ఏ కార్యక్రమమైనా కానీ ఈ యొక్క సందర్భంలో చేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా మనం చూసినట్టయితే ఈ గార్మి జెండా సందర్భంగా వారు ముస్తాబు అవుతూ ఉన్నారు. ఈ నెల రోజులు అంటే ఈ యొక్క 10వ నెలలో ఈ నెల రోజులు మొత్తం ఈ యొక్క గార్మి జెండా కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే మరి రేపు అనగా 19వ తారీఖు వారు ఈ యొక్క జెండా కార్యక్రమాన్ని మంథని పురవీధి నుంచి లోక కళ్యాణార్థం వారు మరి చేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా మరి ఈ జెండా కార్యక్రమంలో చూస్తూ ఉన్నాం. ఇక్కడంతా కూడా ఉన్నారు. మరి ఈ సందర్భంగా చూసినట్టయితే వారు ఈ యొక్క మంథని పురవీధుల్లో ర్యాలీ చేస్తూ ఈ జెండా కార్యక్రమాలు ఎంతో వైభవంగా చేస్తారు. ఈ సందర్భంగా వారి ద్వారా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఏమిటి ఏం జరుగుతుంది అనేది చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మరి ఇక్కడికి ఈ కార్యక్రమంలో ఏం జరుగుతుంది, మరి ఇక్కడ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అన్న సందర్భంలో వారిని అడిగి తెలుస్తున్నాం. చెప్పండి, మరి ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ యొక్క గార్మి అంటే ఏంది, ఈ సందర్భం లోపల మీరు ఏం చేస్తూ ఉన్నారు?
ఇక్కడ మంథని పట్టణంలోని ఉస్మాన్పురలో ఇక్కడ పీరీల మసీదు వద్ద జెండాల పండుగ అనేది నెల రోజులు జరుగుతూ ఉంటుంది. దీనిని అందరం అది చేసుకొని నెల రోజులు జెండాలు ప్రతిరోజు పండుగ ప్రతి ఒక్కరి ఇంట్లో చేసుకుంటూనే ఉంటాం. దీనిని రేపటి రోజున ఇది ఆదివారం రోజు సాయంత్రం వరకు ఇక్కడ మంథని ఉస్మాన్పురలోని జెండా అనేది తీసి ఈ పుర వీధులలో ఊరేగింపు చేయడం జరుగుతుంది. దీనినే గ్యారమి షరీఫ్ అంటారు. కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మంచిగా ఉండాలని దీవెనలతోటి ప్రార్థనలు చేస్తూ ప్రతి ఒక్కరికి మంచి జరగాలని ఈ పండుగ దీనికి అర్థం. దీని తర్వాత కూడా భోజన కార్యక్రమం ఉంటుంది. అందరూ కుల మతాలకు అతీతంగా అందరూ పాల్గొంటారు.
ఉస్మాన్పురా ఆపన్న.
ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ చల్లగా ఉండాలని అల్లాహకు ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలని ప్రార్థనలు చేయడం జరుగుతుంది. అందరికీ నమస్కారం, సలాం అలైకుం. ఈ మంథని సత్య యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరికి ఒక మంచి వీడియో అందిస్తున్న వారికి మా ఉస్మాన్పుర ప్రజల తరపున, మంథని పట్టణ ప్రజల తరపున అందరికీ చాలా చాలా అదే చేయాలని మా యొక్క మనవి. జై హింద్.
Like and subscribe, share.